హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సదాచారి. భూమిపై పెట్టుబడి అనేది ఎప్పుడైనా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. మరి కరీంనగర్కి దగ్గరలో ప్లాట్ తీసుకోవాలని చూస్తున్నారా? సిటీకి దగ్గరలో, పొల్యూషన్కి దూరంగా, డిస్టర్బెన్స్కి దూరంగా ఒక మంచి వెంచర్లో ప్లాట్ కోసం చూస్తున్నారా? అయితే ఈరోజు నేను మీకు ఒక మంచి ప్లాట్ని చూపించబోతున్నా. భూమిపై పెట్టుబడి ఎప్పుడైనా మంచిదని అందరూ చెప్తూ ఉంటారు. మరి కరీంనగర్ చాలా అభివృద్ధి చెందుతుంది. స్మార్ట్ సిటీలో భాగంగా చుట్టుపక్కల అన్ని గ్రామాలు కూడా స్మార్ట్ సిటీలో విలీనమయ్యాయి. మరి కరీంనగర్కి దగ్గరలో మీరు ప్లాట్ కొనాలని చూస్తున్నారా? మంచి ఆహ్లాదకర వాతావరణంలో, పొల్యూషన్కి దూరంగా, సిటీకి దగ్గరలో, శాతవాహన యూనివర్సిటీ నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో, కరీంనగర్ బస్టాండ్ నుంచి కేవలం 9 కిలోమీటర్ల దూరంలో, తక్కువ పెట్టుబడితో త్వరలోనే రెట్టింపు లాభాన్ని పొందే ఒక మంచి వెంచర్ని మీకు చూపించబోతున్నా. నాతో రండి. యూనివర్సిటీ నుంచి డైరెక్ట్ గా మల్కాపూర్ రోడ్ లో స్ట్రైట్ గా వస్తే వేములవాడ సిరిసిల్ల బైపాస్కి వెళ్ళే రోడ్ వస్తుంది. అండ్ ఇటు రైట్ సైడ్ చూసుకుంటే బద్దిపల్లి వెళ్ళే రోడ్ వస్తుంది. సో ఈ చౌరస్తా నుంచి కేవలం ఒక 100 మీటర్ల దూరంలో మనం చూపించబోయే వెంచర్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను చెప్పిన వెంచర్లో ఉన్నాము. నేను చూపిస్తా ఉన్న వెంచర్ ఇదే. సో ఈ వెంచర్ చూస్తే మొత్తం కూడా ఎర్రమట్టితో ఉంటుంది. కన్స్ట్రక్షన్కి చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అండ్ ఈ వెంచర్ మొత్తం అయితే 18 ప్లాట్స్ ఉన్నవి. ఒక్కొక్కటి 200 గజాలతో 60-30 కొలతలతో, పర్ఫెక్ట్ కొలతలతో చాలా బాగుంది ప్లాట్. చాలా ఆహ్లాదకర వాతావరణంలో, సిటీకి 5 కిలోమీటర్ల దూరంలో, ఎటువంటి పొల్యూషన్ లేకుండా మంచి ఆహ్లాదకర వాతావరణంలో అయితే ఈ వెంచర్ ఉంది. ఎవరైతే ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో, ఒక మంచి ప్లాట్ కొనాలనుకుంటున్నారో కరీంనగర్ దగ్గరలో, అటువంటి వారికి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. అలాగే తక్కువ పెట్టుబడితో, అంటే ఇప్పుడు మీరు ఎంత తక్కువ పెట్టుబడి పెడితే ఇంకో 2-3 ఏళ్లలో రెట్టింపు చేసుకోవడానికి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే లైన్గా అన్ని కూడా ఈస్ట్ ఫేసింగ్ లోనే ఉండడం ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత. అన్ని కూడా తూర్పు దిశగానే ఈ ఫ్లాట్స్ ఉన్నాయి. సో వాస్తుపరంగా చూసుకుంటే కూడా అందరూ ఎక్కువ ఈస్ట్ కే ప్రిఫరెన్స్ ఇస్తారు. సో దానిలో భాగంగా ఈ వెంచర్ లో ఉన్న 18 ఫ్లాట్స్ కూడా ఈస్ట్ సైడే ఉన్నాయి. సో 60 by 30 మంచి కొలతలతో 200 గజాలతో ఎవరైతే కరీంనగర్ కి దగ్గరలో ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో, మంచి ప్లాట్ కొనాలనుకుంటున్నారో అటువంటి వారికి ఇది మంచి అవకాశం. సో ఈ వెంచర్ని ఒకసారి మీకు డ్రోన్ విజువల్స్ లో చూపించడానికి ప్రయత్నిస్తా, ఒకసారి చూడండి.
కరీంనగర్ స్మార్ట్ సిటీ అప్పటి నుంచి చాలా చాలా డెవలప్ అయింది. మరి దానిలో భాగంగా చుట్టుపక్కల ఉన్న ల్యాండ్స్కి కూడా రెక్కలు వచ్చాయని చెప్పొచ్చు. చాలా వరకు ల్యాండ్ రేట్స్ చాలా వరకు కూడా చాలా పెరిగాయి. మరి అటువంటి తరుణంలో సిటీకి చాలా దగ్గరలో ఇంత మంచి వెంచర్ కోసం ఇన్వెస్ట్ చేయడం చాలా ఉత్తమం అని చెప్పొచ్చు. సో మీ ఆదాయాన్ని తక్కువ పెట్టుబడి గల ల్యాండ్ పై ఇన్వెస్ట్ చేసి ఫ్యూచర్లో మంచి ఆదాయం పొందాలనుకుంటే ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ఇది ఒక ప్లాట్ కొనుగోలే కాదు, మీ భవిష్యత్తులో ఇది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో ఒక మంచి ప్లాట్ కోసం చూస్తున్నారా? 60 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పుతో మంచి కొలతలతో ఈ వెంచర్ ఉంది. పూర్తిగా ఎర్ర నేలతో, కన్స్ట్రక్షన్కి సౌకర్యవంతంగా 30 ఫీట్ల రోడ్లతో చాలా చక్కగా ఉంది వెంచర్. ఈ పెట్టుబడి మీకు ఫ్యూచర్లో మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ఈ ఫ్లాట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఈ స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. మీ భవిష్యత్తుకు ఇది ఒక మంచి పెట్టుబడిగా మారబోతుంది అయితే నేను చెప్పగలను. సో వెంటనే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఈ వెంచర్ మల్కాపూర్ దాటిన తర్వాత కమాన్పూర్ దగ్గరలో ఉంటుంది. కమాన్పూర్లోని చౌరస్తా దగ్గర నుంచి రైట్ సైడ్ వెళ్తే బద్దిపల్లి అండ్ లెఫ్ట్ సైడ్కి 100 మీటర్ల దూరంలో ఈ వెంచర్ ఉంది. అండ్ స్ట్రైట్గా వెళ్ళినట్లయితే వేములవాడ సిరిసిల్ల బైపాస్ రోడ్ వస్తుంది, జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో. సో ఈ వెంచర్కి మీరు నా వెనకాల చూసుకున్నట్టయితే ఇండోర్ స్పోర్ట్స్ క్లబ్ కూడా రెడీ ఉంది. సో కరీంనగర్ లాంటి సిటీలో ప్లాట్ కొనాలి అంటే సామాన్యులు కొనలేని పరిస్థితి. ఒక గుంట ల్యాండ్ కావాలన్నా కూడా ఆకాశాన్ని అంటే రేట్లు ఉన్నాయి. సో అటువంటి పరిస్థితుల్లో సామాన్యులకు అందుబాటులో రీజనబుల్ ప్రైస్లో సిటీకి దగ్గరలో ఇలాంటి వెంచర్లో పెట్టుబడి పెడితే ఒక ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం చాలా బాగా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. సో ఈ వెంచర్ కరీంనగర్ బస్ స్టాండ్కి 9 కిలోమీటర్ల దూరంలో, శాతవాహన యూనివర్సిటీ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో, శాతవాహన యూనివర్సిటీ నుంచి స్ట్రైట్గా వస్తూ ఉంటే మల్కాపూర్ దాటిన తర్వాత కమాన్పూర్ అనే ప్రాంతంలో ఈ వెంచర్ ఉంది. అతి తక్కువ ధరల్లో సిటీకి దగ్గరలో పెట్టుబడి కోసం ఈ వెంచర్ అనేది చాలా చక్కటి మార్గం అని చెప్పొచ్చు. మల్కాపూర్ నుంచి స్ట్రేట్ రోడ్కి వచ్చినట్టయితే ఒక చౌరస్తా, ఆ చౌరస్తాకి 100 మీటర్ల దూరంలోనే ఈ వెంచర్ ఉంది. ఈ వెంచర్కి 1 కిలోమీటర్ దూరంలో సిరిసిల్ల మరియు వేములవాడ ఒక బైపాస్ ఉంటుంది. సో ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ఫ్యూచర్లో ఆ పెట్టుబడిని మరింత రెట్టింపు చేసుకోవడానికి ఒక ఉత్తమమైన మార్గం అని చెప్పొచ్చు. ఇక్కడ ధర వచ్చేసి గజానికి 7,500 మాత్రమే ఉంది. ఇక్కడ మొత్తం కలిసి 18 ప్లాట్స్ ఉన్నాయి ఈ వెంచర్లో. అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్తోనే ఉన్నాయి. ఒక్కొక్క ప్లాట్ 200 గజాల విస్తీర్ణంతో 60 x 30 కొలతలతో చక్కటి వాస్తుతో అందుబాటులో ఉంది. గజానికి 7,500, 200 మొత్తం 200 గజాల స్థలం కలిపి 15 లక్షల్లోనే మనకు వస్తుంది. ఇది కరీంనగర్కి శాతవాహన యూనివర్సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. రాబో రోజుల్లో ఇది ఒక మంచి హబ్గా మారుతుంది. ఎందుకంటే కమన్పూర్ హైవేలో చౌరస్తా దగ్గర కేవలం 100 మీటర్ల దూరంలో వేములవాడ సిరిసిల్ల బైపాస్కి దగ్గరలో ఉంది కాబట్టి ఈ వెంచర్కి రాబో రోజుల్లో చాలా మంచి డిమాండ్ ఉంటుంది. సో ఇక్కడ పెట్టుబడి పెట్టి మీ ఆదాయాన్ని మరింత రెట్టింపు చేసుకోవాలనుకుంటే ఒక్కసారి వచ్చి ఈ ఫ్లాట్ని విజిట్ చేయండి. సో మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో చూసారు కదా ఈరోజు వెంచర్. మరొక మంచి వెంచర్తో మళ్ళీ కలుద్దాం.
All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want.